Welcome to V1 news Telangana. సేవ చేసిన వారిని ప్రజలు మర్చిపోరు. స్వర్గీయ మాజీ మంత్రి గడ్డన్న సేవలు గుర్తు చేసిన ఎమ్మెల్యే పటేల్. సహాయం చేసిన చేతులను ప్రజలు ఎల్లవేళలా గుర్తుంచుకుంటారని ఎమ్మెల్యే పవర్ రామారావు పటేల్ అన్నారు. ముదోల్ మండలంలోని సరస్వతి నగర్లో అన్నాబాహు సాటే జయంతి వేడుకల్లో ఆయన పాల్గొని మాజీ దివంగత మంత్రి గడ్డన్న సేవలను స్మరించుకున్నారు. సరస్వతి నగర్ ఏర్పాటు అవటానికి కారణం ఆయనేనని గుర్తు చేశారు. ఆకలేస్తే అన్నం పెట్టేవారిని, దాహం వేస్తే దప్పిక తీర్చేవారిని ప్రజలు గుర్తుంచుకుంటారన్నారు. అలాగే 32 సంవత్సరాల పాటు నియోజకవర్గాన్ని పాలించి ఆయన చేసిన కొన్ని మంచి పనులను ఎప్పటికీ మర్చిపోరన్నారు. ఆయన బాటలో సరస్వతి నగర్ అభివృద్ధికి పాటుపడతానన్నారు. 28 ప్యాకేజ్ పూర్తయితే తానూరు, ముదోల్ మండలాలకు సాగునీరు అందుతుందని, ఆ ప్యాకేజీ పూర్తయ్యేందుకు తన వంతుగా కృషి చేస్తానన్నారు. ప్రజలు తనకు 5 సంవత్సరాల అవకాశం ఇచ్చారని, వారికి సేవ చేయడమే తన సంకల్పమన్నారు.
మన తాలూకాకు 32 సంవత్సరాలు సేవ చేసిన స్వర్గీయ గడ్డన్న కాకా గారి పేరు ఇయ్యాల కూడా మనం ఇక్కడ తీసుకుంటున్నామంటే, మనిషి చేసిన పని, ఏ పని చేసినా కూడా ఎప్పుడు మరవడు. మనకు ఆకలి దాటే ప్యాస్ మీద మన నీళ్ళు తాగుతామని రోడ్డుతో పోయినప్పుడు ఎవరైనా నీళ్ళు ఇస్తే ఆ రోడ్డుతో పోయేటప్పుడు మనం ఇంట్లో మనం నీళ్ళు తాగినాం, ప్యాస్తోని ఉన్నామని నీళ్ళు తాగినామని చెప్తాం. కానీ అదే కూడా ఇవాళ మేము 20 సంవత్సరాల కింద గడ్డన్న స్వర్గీయ అయిండు. ఆ కాక పేరు ఇవాళ కూడా మేము తీసుకుంటున్నారంటే వాస్తవంగా ఆయన ఈ స్థాపించిన సరస్వతి నగర్ ఆయన చేత్తోనే. మేము చిన్నప్పుడు ఈ రోడ్డు నుంచి బాసర్గుంగా ఎన్నోసార్లు చూస్తాం. మొత్తం అడవి ప్రాంతం ఇది. బైంసా మన దేగాం నుంచి ఒక ఆధా కిలోమీటర్ తర్వాత తరోడా దాకా పోయిన దాకా ఇది అడవి ప్రాంతం. ఆ అడవి ప్రాంతంలో వేస్ట్ భూమి ఉంది. ఆ భూమి ఎస్సీ వాళ్ళకి ఇయ్యాలా, వాళ్ళకి ల్యాండ్ ఇయ్యాలా, వారు స్వయంగా బలపడాలని 3.5 ఎకరాల భూమి ఇచ్చి ఇక్కడ ఇల్లు కట్టించి స్థాపించిన వ్యక్తి ఇలా గడ్డన్న గారు కాకాకు మనం యాద్ చేస్తున్నామంటే ఆయనకు రుణపడి ఉన్నామని ఈ విలేజ్ అని చెప్తున్నాం.
మన ఛానల్ ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టేసి నోటిఫికేషన్ ఆన్ లో పెట్టుకోండి.